హాయ్ హలో, ఎంతో రుచికరమైన ఈ మైసూర్ బోండా అండి. ఒక్కసారి ఇలా మనము మైసూర్ బోండా చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మనకి ఈ మైసూర్ బోండాకి కావాల్సిన పదార్థాలు చూసారు కదా, ఇవి ఎలా చేయాలో సింపుల్గా ఈజీగా ఈ మైసూర్ బోండా చాలా టేస్ట్గా ఉండే ఈ మైసూర్ బోండా ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. ఎంతో లోపల కూడా బాగా ఉడికిందండి, చూసారు కదా. ఇగోటండి, ఇది ఉల్లి చట్నీతో తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. కొబ్బరి చట్నీ కాకుండా దీని కాంబినేషన్ ఉల్లి చట్నీ అండి. ఈ బోండాలు ఎలా వేయాలో దీని రెసిపీ ఏంటో చెప్తానండి. మనకు కావాల్సిన పదార్థాలు, నేను ఒక కప్పు మైదా తీసుకున్నాను, పెరుగు, జీలకర్ర, నూనె, బేకింగ్ సోడా అండి, అది చిటికెడు. ఇప్పుడు మైదా పిండిలో నేను ఒక స్పూన్ సాల్ట్, ఒక చిటికెడు బేకింగ్ సోడా వేసుకుంటున్నానండి. ఇగోటండి, ఇందులో ఒక హాఫ్ స్పూను బేకింగ్ సోడా వేసాను. మనకి ఒక రెండు, ఇది పెద్ద కప్పు అండి, మైదా పిండి పెద్ద కప్పు తీసుకున్నాను. ఇప్పుడు ఒక గిన్నెలోని ఈ మైదా పిండి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత నేను ఒక కప్పు పెరుగు వేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక హాఫ్ సగం ఆయిల్ వేసుకుంటున్నాను, కప్పులో సగం అండి ఆయిల్ వేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక స్పూను జీలకర్ర వేసుకుంటున్నాను. ఇది మొత్తం బాగా కలుపుకోవాలండి. మనం మైదా పిండి బాగా కలుపుకున్నాం అనుకోండి, మనకి బాల్స్లా బాగా వస్తాయి. ఈ కలపడంలోనే ఉంటుందండి. ఇది బాగా మనం కలుపుకొని కొంచెం కొంచెంగా వాటర్ వేస్తూ కలుపుతూ ఉండాలండి. ఇలాగా మొత్తం అంతా ఈ రెసిపీని బాగా కలుపుతూ ఉండాలి. ఇది కలిపిన తర్వాత ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టుకోవాలండి. ఇది
ఒక గంట నానబెట్టుకోవాలండి. ఇంకా దీనికి కావాల్సిన చట్నీ చాలా సింపుల్గా ఈజీగా ఈ చట్నీ ఎలా చేయాలో చెప్తాను చూడండి. మిక్సీలో 2 ఉల్లిపాయలు, 3 ఎండుమిరపకాయలు, కొంచెం సాల్ట్ వేసి మనం మిక్సీ చేసుకోవాలండి. కొంచెం వాటర్ వేసుకొని మిక్సీ చేసుకోండి. ఇప్పుడు ఆయిల్ మరిగిన తర్వాత ఆ కళాయిలో ఇప్పుడు మనం మైసూర్ బొండాలు వేసుకుని నూనె బాగా వేడెక్కిన తర్వాత ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్నాం కదండి ఈ మైదాపిండి, మనం ఇప్పుడు కొంచెం కొంచెం బూరెలా వేసుకోవాలండి. చిన్న చిన్న బూరెలా వేసుకోవాలి. చూసారా కదా, ఇలా కలపాలి. అంత గట్టిగా కాకుండా అంత లూజ్గా కాకుండా ఇలా కలుపుకొని నీళ్ళు తడి చేసుకొని మనం ఇలా చేతితోటి కొంచెం కొంచెం బాల్స్లా వేసుకోవాలి. ఇవి బాగా దోరగా వేగనివ్వాలండి. ఇవి ఎక్కువ మంట పెట్టారంటే పైన మాడిపోతాయి, లోపల ఉడకవండి. అందుకు కొంచెం మీడియం సైజులో పెట్టుకున్నాం అనుకోండి, అవి లోపల కూడా బాగా ఉడుకుతాయండి. ఇవి ఉడికిన తర్వాత, ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఇవి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇది పక్కన పెట్టుకున్న తర్వాత దీనికి మనం ఇప్పుడు నేను చట్నీకి మిక్సీ చేసి పెట్టుకున్నాను కదండి, ఈ పేస్ట్ని మనం కొంచెం ఒక కళాయిలో ఆయిల్ వేసుకొని జీలకర్ర వేసుకొని, జీలకర్ర వేగిన తర్వాత ఈ ఉల్లిపాయ పేస్ట్ని కూడా వేసి బాగా వేపుకోవాలండి. ఇది దగ్గరికి అయిన తర్వాత ఇంకా ఈ చట్నీ అయిపోయినట్టు. ఇది చాలా సింపుల్ చట్నీ అండి. ఈ మైసూర్ బోండాకి కొబ్బరి చట్నీ కాకుండా ఇలాంటి ఉల్లిపాయ చట్నీ కూడా చాలా